ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అనధికార లేఅవుట్లు వేసున్నారో వాళ్ళకంతా ఒక మంచి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా అది ఎల్ఆర్ఎస్ అంటారు, layout regularisation scheme twenty twenty, అంటే అనధికార లేఅవుట్ల క్రమ క్రమబద్ధీకరణ పథకం. దీన్ని జిఓఎంఎస్ నెంబర్ నూట ముప్పై నాలుగు డేటెడ్ ఇరవై ఆరు ఏడు ఇరవై ఐదులో జారీ చేశారు. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ట్వంటీ ట్వంటీలో ఈ ఎల్ఆర్ఎస్ పథకాన్ని ఇచ్చారు. దాని కొనసాగింపు అంటే ఎక్స్టెండ్ చేశారు. అంటే ఇరవై ఇరవై ఆరు ఇరవై ఐదు లోపల ఎవరైతే లేఅవుట్లు వేసి ఉంటారో వాటిలో ఒకటైనా రిజిస్ట్రేషన్ జరిగి ఉంటే అలాంటి లేఅవుట్లు, అనధికారిక లేఅవుట్లు అన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేసుకునేదానికి వెసులుబాటు కల్పించారు. ముఖ్యంగా ఎందుకు రెగ్యులరైజేషన్ చేసుకోవాలంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఓపెన్ స్పేస్ ఉండదు. అక్కడ ఓపెన్ స్పేస్ లేనప్పుడు ఫోర్టీన్ పర్సెంట్ అపరాధ రుసుము కట్టాలి. అలా కాకుండా ఇప్పుడైతే ఏడు పర్సెంట్ అపరాధ రుసుము కడితే సరిపోతుంది. దీనికి మనకు ఆ డాక్యుమెంట్లు అవన్నీ, ల్యాండ్ కన్వర్షన్ ఛార్జెస్ అన్నీ పే చేసి ఉండి అవన్నీ కూడా తీసుకుని మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదా ఎల్టీపీ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు త్రీ మంత్స్ టైం ఇచ్చారు. అంటే జూలై ఒకటో తారీఖు నుంచి త్రీ మంత్స్ ఇచ్చారు. అందులో నలభై ఐదు రోజుల లోపల కానీ పూర్తి అమౌంట్ కట్టగలిగితే పది పర్సెంట్ రాయితీ ఇస్తారు. అదేవిధంగా నలభై ఆరు నుంచి తొంభై రోజుల లోపల మొత్తం అపరాధ రుసుములో ఐదు పర్సెంట్ రాయితీ ఇస్తారు మొత్తం కానీ కట్టినట్లయితే. ఇప్పుడు ఈ క్రమబద్ధీకరణ చేసుకోవడం వల్ల లాభాలు ఏంటంటే భవన నిర్మాణ అనుమతులు, విద్యుత్తు, నీటి సరఫరా, డ్రైనేజీ మొదలైనటివి ప్రభుత్వం కల్పిస్తుంది. అదేవిధంగా బ్యాంకు లోన్లు కూడా మనకు అప్రూవ్డ్ లేఅవుట్లో ప్లాన్లు అయితే ప్లాన్లు ఈజీగా వస్తుంది. అదేవిధంగా బ్యాంకు లోన్లు కూడా ఇస్తారు. అదేవిధంగా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా లావాదేవీలు జరుపుకోవచ్చు. ఇలాంటి బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరైతే లేఅవుట్లు వేస్తున్నారో అదేవిధంగా ఇండివిజువల్ ప్లాట్స్ కూడా రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా మీరు వెబ్సైట్లో చూసుకోవచ్చు. అదేవిధంగా మన ఎల్టీపీల ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇవి అన్నీ కూడా మనకు త్రీ మంత్స్ మాత్రమే టైం ఇచ్చారు కాబట్టి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ముప్పై లోపల ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి. ప్రజలు కూడా అలా రెగ్యులరైజేషన్ చేసినటువంటి లేఅవుట్లలో మాత్రమే ప్లాట్లు కొనుక్కోవాలి. అనాథరైజ్డ్ లేఅవుట్లలో ప్లాన్లు ప్లాట్లు కొనుక్కొని ప్రజలు ఎవరు నష్టపోకూడదనేసి విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్గా ఈ ప్యానలైజేషన్ ఛార్జెస్ పే చేసి లేఅవుట్లన్నింటినీ కూడా ముప్పై ఆరు ఇరవై ఐదుకు ముందు ఏదైతే లేఅవుట్లు వేసి ఉంటారో ఆ లేఅవుట్లన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేసుకోవాలనేసి తెలియజేస్తున్నాము. అలా చేసుకొని ఎడల వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా తర్వాత మన సెప్టెంబర్ నుంచి ఎటువంటి పర్మిషన్లు అంటే అనుమతులు, బిల్డింగ్ పర్మిషన్స్ ఏది కూడా ఇవ్వడం జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని, మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.